బుక్కడి బువ్వక లేకపోయినా తెలంగాణ కావాలి, తెలంగాణతోనే రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి ఉదాహరణకు చెన్నూరు మాజీ ఎమ్మెల్యే నల్లా ఓదెలు బుక్కడి బువ్వకు లేకపోయినా ఉద్యమంలో ఉన్నాడు, పోరాటం చేసింది. ఆ పోరాట ఫలితంగానే ఆ రోజు ఎమ్మెల్యే రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయ్యిండు, మళ్ళీ రాజీనామా చేసి ఎమ్మెల్యే అయ్యిండు, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయ్యిండు. తన సీటు మీద అప్పుడు బా బాల్క సుమన్ కన్నేసిండు. ఎవరైతే చెప్తింటాడో, ఎవరైతే పార్టీకి విధేయంగా పనిచేస్తారో, పార్టీకి వ్యతిరేకంగా పనిచేయకుండా ఏ సీటు దొబ్బితే పార్టీకి వ్యతిరేకత కాదో ఆ సీటు దొబ్బి బాల్క సుమన్ ఎమ్మెల్యే అయింది. బాల్క సుమన్ ఎమ్మెల్యే అయినాక పాపం పోరాట పార్టీ జెండా పట్టుకొని పార్టీ కోసం బువ్వలేని సమయం నుండి పోరాటం చేసి పది మందిని వెంట వేసుకొని తిరిగి కష్టపడి ఎమ్మెల్యే అయిన నల్లా ఓదెల నోట్లో బాల్క సుమను కేటీఆర్ కవిత మట్టి కొట్టిరు. నల్లా ఓదెల్ని రాజకీయంగా ఎదగకుండా కూడా సరే ఆయన ఎమ్మెల్యే సీట్ తీసుకుపోయారు. తర్వాత కనీసం పార్టీ కోసం మొదటి నుండి రెండు వేల రెండు నుండి కష్టపడినటువంటి నల్లా ఓదెలను కనీసం పార్టీ కోసము పనిచేసిండు, తనకంటూ సముచిత స్థానం. కేసీఆర్ను మాజీ ఎమ్మెల్యే అయ్యుండి మూడు దఫాలుగా ఎమ్మెల్యే చేసినటువంటి నల్లా ఓదెలను కేసీఆర్ను కలవకుండా కూడా బాల్క సుమన్ కుట్ర చేసి ఒక ఉద్యమకారుని అనదొగ్గి. సరే బాల్క సుమన్ ఉద్యమకారుడు కాదు అనట్లేదు, బాల్క సుమన్ కూడా ఉద్యమకారుడే, ఎంపీగా పనిచేసిండు, పెద్దపల్లి ఎంపీగా ప్రజలందరూ ఆదరించారు. రెండు వేల పద్దెనిమిదిలో నల్లా ఓదెల సీటు మీద కన్నేసిండు. ఏం లాభం వచ్చింది? నల్లా ఓదెల సీటు మీద బాల్క సుమన్ కన్నేసినాక రెండు వేల పద్దెనిమిదిలో చెన్నూరు సీటు బాల్క సుమన్కి వస్తే బాల్క సుమన్ కోసం కొందరు కాలబెట్టుకున్నారు, నల్లా ఓదెల కోసము ఒక వ్యక్తి రేగుంట గట్ట ఆత్మహత్య చేసుకున్నాడు. బాల్క సుమన్ సరే బాల్క సుమన్ చెన్నూరు ఎమ్మెల్యే అయింది. మళ్ళీ ఆ తర్వాత బాల్క సుమన్ చేసిన గొప్ప కార్యాచరణ ఏంది? మళ్ళీ పెద్దపల్లి పార్లమెంట్కి అప్పుడు ప్రస్తుత చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ బీఆర్ఎస్లోనే ఉండే, పెద్దపల్లి పార్లమెంట్లో ఆయన అభ్యర్థి ఉండే. అప్పటికప్పుడు టిక్కెట్లు కేటాయిస్తారనే గంట ముందు వివేక్ని కాదని కాంగ్రెస్ నుండి బాల్క సుమన్ మీద పోటీ చేసి ఓడిపోయిన బోర్లకుంట వెంకటేష్ నేతను తీసుకుపోయి కేటీఆర్ దగ్గర కండువా పంపించి వెంకటేష్ నేతను అభ్యర్థి అక్కడి నుంచి గెలిపించుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఒక దఫా ఐదు సంవత్సరాలు వెంకటేష్ నేత పెద్దపల్లి పార్లమెంట్కి ఎంపీగా ఉన్నాడు. ఏం లాభం వచ్చింది? వెంకటేష్ నేత పెద్దపల్లి ఎంపీగా చేసి పెద్దపల్లి ప్రాంతానికి ఏమైనా లాభం జరిగిందా? బాల్క సుమన్ మీద వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిన వ్యక్తిని తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసిన కాకా తనయుడు మాజీ ఎంపీ ప్రస్తుత చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కాదని ఆ రోజు తన ఒంటెద్దు పోకడలతో కేటీఆర్ని మిస్గైడ్ చేసి ఈరోజు వెంకటేష్ నేతను ఎంపీ వెంకటేష్ నేతతో పార్టీకి కానీ ప్రాంతానికి కానీ వచ్చిన లాభం ఉంది. అదే నల్లా ఓదెలకో లేకపోతే వివేక్కో ఆ రోజు పెద్దపల్లి ఎంపీ కల్పిస్తే ఈరోజు చెన్నూరులో బాల్క సుమన్ ఓడిపోయే పరిస్థితి ఉండేది. బాల్క సుమన్ చేసిన పొరపాట్లే ఆ రోజు వెంకటేష్ నేతను అప్పటికప్పుడు తీసుకురావాల్సిన అవసరం ఏముంది అంటే, వివేక్ వాస్తవానికి కూడా వివేక్ సౌమ్యుడు, తను ఏదున్నా రాజకీయ శక్తి అనే పనిచేస్తాడు, రాజకీయ నేతగానే కౌంటర్లు ఇస్తాడు, రాజకీయాల పరంగానే పోతాడు. వ్యక్తిగతంగా టార్గెట్లు చేయడం, కక్ష సాధింపు చేసే పరిస్థితి ఎమ్మెల్యే వివేక్ దగ్గర ఉండే పరిస్థితి ఉంది. అలాంటి వ్యక్తిని కూడా నా పైన వందల కోట్ల నాయకుడు ఉండొద్దు అని చెప్పి, అంటే ఈరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్లోనూ లేకపోతే బాల్క సుమన్ ఎమ్మెల్యే అయినా కూడా వివేక్ వందల కోట్లకు లేడు. వందల కోట్లు ఆయన తండ్రి ఉన్నప్పటి నుండి ఉన్నాయి. వివేక్ సొంత డబ్బులు కూడా తండ్రి కష్టపడి వివిధ కంపెనీలలో పెట్టుబడులు పెట్టి, అలాంటి వ్యక్తి నా పైన వందల కోట్లు ఉండొద్దు, వివేక్ని అన్నా అని పిలవద్దు, సార్ అని పిలవద్దు అనే ఒక అహంతోని వివేక్ పార్టీ కోసం పనిచేసి, పార్టీ అభివృద్ధి కోసం బీఆర్ఎస్లో పనిచేసి అనేక ఉద్యమాలలో కీలకంగా తెలంగాణ ఉద్యమంలో కూడా వివేక్, పొన్నం ప్రభాకర్ వీళ్ళందరూ అప్పుడు ఎంపీలుగా ఉండి కూడా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసి, కాంగ్రెస్ పార్టీలో ఉండి వ్యతిరేకంగా పనిచేసి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసింది. అటు వివేక్ నోట్లో మట్టి కొట్టిండు రెండు వేల పద్దెనిమిది, ఇటు నల్లాల ఓదెల నోట్లో మట్టి కొట్టిండు. నల్లాల ఓదెలకైతే కనీసం రాజకీయంగా ఎదగకుండా, కేసీఆర్ని కలవకుండా, కేటీఆర్ని కలవకుండా చేసి తను కాంగ్రెస్ పార్టీకి పోయేదాకా కుట్రవాడిని. మళ్ళీ కాంగ్రెస్కి పోయి నాకు ఏడ వ్యతిరేక అవుద్దో, రెండు వేల ఇరవై మూడులో నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి కొద్ది ఓ ఆరు నెలల తర్వాత ఓదెలను పిలిపి ఓదెలను పిలిచి సముచిత స్థానం ఇస్తాను, అప్పుడు మళ్ళీ మోసం చేసింది. ఈరోజు బాల్క సుమన్ ఓడిపోయిండు, నల్లా ఓదెలు కూడా కాంగ్రెస్లోకి వచ్చి వివేక్కి మద్దతు ఇచ్చి వివేక్కి నల్లా ఓదెలకున్న ఓటింగ్ ఓట్ బ్యాంక్ను కూడా వివేక్ని గెలిపేయడానికి కష్టపడ్డాడు. ఓదెల నేచర్ కూడా ఒకటే, నల్ల ఓదెలు. అక్కడ ఏం జరుగుతుందంటే ఎవరినైతే విశ్వసిస్తాడో, ఎవరినైతే నమ్ముతాడో, ఏ పార్టీ జెండా కిందనైతే బతుకుతాడో ఆ పార్టీ కోసం క్రియాశీలకంగా నల్లా ఓదెలు అనే వ్యక్తి మాజీ ఎమ్మెల్యే తీవ్రంగా కృషి చేస్తారు. నమ్మకం ఒక్కసారి నమ్మిండంటే తను నమ్ముతూనే ఉంటాడు, ఆయన పక్కకు నమ్మక ద్రోహులు చేరుతూనే ఉంటారు. ఈరోజు వివేక్తో పాటు వివేక్ కంటే ముందే నల్లా ఓదెలు కాంగ్రెస్లో చేరి, ఆ తర్వాత చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కాంగ్రెస్లో చేరినాక వివేక్కి టికెట్ ప్రకటిస్తే కూడా వివేక్ని గెలిపించడం కోసం నల్లా ఓదెలు క్రియాశీలకంగా పనిచేసిన పరిస్థితి ఈరోజు ఉంది. రాజకీయంగా బాల్క సుమన్ చేసిన కొన్ని తప్పులే ఈరోజు బాల్క సుమన్ని రాజకీయాలకు దూరం చేసింది. కవిత కూడా అదే పరిస్థితి, అధికారం ఉందని ఉచ్చుబులేషాలు వేసే పరిస్థితి చేస్తే ఈరోజు అధికారం కోల్పోయినాక ఎల్లెలు కలవాడితో కూడా ఈ పరిస్థితి ఏర్పడింది. ఇక చెన్నూరు సైడ్కి వస్తే చెన్నూరు హెడ్ క్వార్టర్ సంబంధించి అప్పుడు ఉమ్మడి జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ పురాణం సతీష్ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు ఉండే, తను ఎమ్మెల్సీ కూడా ఉండే. ఆ ప్రాంతం కార్యకర్తలకు కూడా తను అండగా నిలిచేది ఉండే. అయితే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్ష పదవి కొద్ది రోజుల తర్వాత బాల్క సుమన్కి కేసీఆర్ కేటాయించడం జరిగింది. ఆ తర్వాత ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పురాణ సతీష్ కాలపరిమితి కూడా అయిపోవడంతో తను మాజీ ఎమ్మెల్సీ అయిపోయింది. ఆ తర్వాత క్రమేణా పార్టీని పట్టుకొనున్న పురాణం సతీష్ను కాదని చెప్పి అప్పటికప్పుడు సనత్ నగర్ నుండి ఓడిపోయినటువంటి అభ్యర్థిని దండ విఠల్ని తీసుకొచ్చి ఈడ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పెట్టి ఆయనను ఎమ్మెల్సీగా గెలిపించుకున్నాం. దండ విఠల్తో జిల్లాకు కానీ ప్రాంతానికి కానీ ఒరిగిందేం లేదు. ఇలా అంటే చెప్పుకుంటూ పోతే బీఆర్ఎస్ పార్టీ కోసం మొదటి నుండి కష్టపడి సుమన్ గెలుపు కోసం మొదటి నుండి కష్టపడిన వాళ్ళందరికీ పార్టీలో సముచిత స్థానం దక్కకపోవడం, ప్రాధాన్యత లేకపోవడం, ఈరోజు చాలామంది ఉద్యమకారులను పార్టీ గుర్తించకపోవడంతో పార్టీ క్లిష్ట పరిస్థితులు మంచిర్యాలలో ఏర్పడ్డాయి. ఇది ఓ దిక్కేమో జిల్లాలో శనేకుంట మత్తడికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఓ చర్చ నడుస్తుంది. ఆ కార్యకర్తలకు, బీఆర్ఎస్ కార్యకర్తలకు, కౌన్సిలర్లకు, పోలీసుల మధ్య తోపులాటలు, ఆరోపణలు, విమర్శలు జరుగుతున్నాయి. మొన్న కౌన్సిలర్లకు చిన్న చిన్న తోపులాటలో గాయాలు కూడా అయినాయి. ఈరోజు బాల్క సుమన్ జిల్లా పర్యటనలో ఒక్కసారి చెన్నూరు పోయి ఆ కార్యకర్తలను పరామర్శించారు. ఎందుకంటే బాల్క సుమన్కి ఓడిపోయినప్పటికీ ఆయన నమ్ముకొని ఉన్న కార్యకర్తలు, అభిమానులు జిల్లాలో ఉన్నారు. ఓ దిక్కు ఓటమి సొంతగా ఆయనకైనా ఎవరైతే ఈ ఉద్యమకారులను, ఎవరైతే ఈ మాజీ ప్రజాప్రతినిధులను అందరిని దూరం పెట్టి కొత్త కొత్త వాళ్ళని తీసుకురావడంతో తన గెలుపు కోసం పనిచేసిన వాళ్ళందరినీ దూరం పెడితే ఈ మొన్నటి ఎన్నికలలో ఓడిపోయింది. ఆ తర్వాత తనకంటూ ప్రత్యేక గుర్తింపు, తనను నమ్ముకొని ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఇప్పుడు బాల్క సుమన్ భరోసా ఇవ్వలేకపోతుంది. చెన్నూరు మత్తడిపై బాల్క సుమన్ చెన్నూరు ఒక్కరోజు అంటే ఎట్లా జిల్లా పర్యటనలో భాగంగా చెన్నూరు పోయి ఆ కార్యకర్తలకు భరోసా కల్పించాల్సిన అవసరం కూడా ఉండేది. ఇలా అంటే సొంతగా బాల్క సుమన్ ఉద్యమకారులను దూరం చేసిండు, పార్టీ కోసం పనిచేసిన నాయకులను కొందరిని దూరం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దండవిట్టల వ్యవహారంలో కేటీఆర్ నిర్ణయం తప్పు. దండవిట్టల్ ప్రభుత్వం మారంగానే పార్టీ మారిండు. ఆయనతో జిల్లాకు కానీ ప్రాంతానికి కానీ ఉపయోగం లేని మాజీ ఎంపీ వెంకటేష్ నేతతో జిల్లాకి కానీ ప్రాంతానికి కానీ ప్రాంతానికి కానీ ఉపయోగం లేని పరిస్థితి. ఓడిపోయినప్పటికీ జిల్లా అధ్యక్షులు ఉన్న బాల్క సుమన్ కార్యకర్తలు బెల్లంపల్లి కావచ్చు, మంచిర్యాల కావచ్చు, చెన్నూరు కావచ్చు అవమానాలు ఎదుర్కొంటారు, కష్టకాలాలలో ఉన్నారు. ఈ సమయంలోనన్నా ఓడిపోయినప్పటికీ జిల్లా అధ్యక్షులు ఉన్న రాష్ట్ర రాజకీయాలలో క్రియాశీలకంగా పనిచేసేటువంటి బాల్క సుమన్ వీళ్ళందరికీ అండగా నిలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళందరూ నమ్ముకొని ఉన్నారు, కానీ వాళ్ళ నమ్మకాన్ని కానీ లేకపోతే వాళ్ళు ఉన్న కష్టాన్ని కానీ బాల్క సుమన్ గుర్తిస్తలేడని పార్టీకి సంబంధించిన క్రియాశీలక నాయకులు, ఉద్యమకారులు కూడా ఆవేదన చెందుతున్నాడు, ఆరోపణలు చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. రాజకీయాల కన్నా దూరం పోదాం, బీఆర్ఎస్ నుండి అయినా వేరే పార్టీకి పోదాం అనే పరిస్థితి ఈరోజు చాలామంది నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా డిసైడ్ అన్న పరిస్థితి ఉంది. మరి బాల్క సుమన్ ఓడిపోయినప్పటికీ జిల్లాలో పనిచేసే బీఆర్ఎస్ కార్యకర్తలకు జిల్లా అధ్యక్షుడు న్యాయం చేస్తాడా, లేకపోతే హైదరాబాద్ రాజకీయాలకే పరిమితం అవుతాడా చూడాల్సిన అవసరం ఉంది.